Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము పంబన్ బ్రిడ్జికి సంబంధించిన, నిన్న నరేంద్ర మోడీ గారు ఇనాగ్రేట్ చేసినటువంటి పంబన్ బ్రిడ్జికి సంబంధించినటువంటి న్యూస్ని ఒక 10 లైన్స్ మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధాన భూభాగంలోని రామనాథపురంను తమిళనాడు కోస్తాలోని రామేశ్వరం దీవిని కలిపేటటువంటి పంబన్ రైల్వే వంతెనను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివారం ప్రారంభించారు. ఇది సెంటెన్స్. ఇది ఒక మెయిన్ క్లాజు, ఒక సబార్డినేట్ క్లాజ్తో ఉంది. మెయిన్ క్లాజ్ వచ్చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పంబన్ రైల్వే వంతెనను ప్రారంభించారు అనేటటువంటిది మెయిన్ క్లాజ్. ఆ తర్వాత ఆ పంబన్ బ్రిడ్జికి సంబంధించినటువంటి వివరణని విచ్తో సబార్డినేట్ క్లాజులో రాసుకుంటాం. ఫస్ట్ మెయిన్ క్లాజ్ చూడండి. Prime Minister Narendra Modi inaugurated Pamban railway bridge on Sunday. Narendra Modi అనేది subject, inaugurated verb, Pamban railway bridge on Sunday ఇది మొత్తం ఆబ్జెక్ట్. తర్వాత ఇప్పుడు ఈ పంబన్ రైల్వే బ్రిడ్జ్కి సంబంధించినటువంటి ఒక వివరణ సబార్డినేట్ క్లాస్తో రాస్తాము. ఏదైతే కలుపుతుందో అని రావాలి. ఏదైతే అని అంటే మనం ఇచ్చినటువంటి కంజంక్షన్ వాడుకుంటే వస్తుంది. Which connects, ఏ ఏ ప్లేస్ను కలుపుతుంది? Rameswaram island of Tamil Nadu coast and Ramanathapuram on main land. ప్రధాన భూభాగంలో ఉన్నటువంటి రామనాథపురం, దీవిగా ఉన్నటువంటి రామేశ్వరంని కలుపుతుంది. So which connects Rameswaram island of Tamil Nadu coast and Ramanathapuram on main island. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ సింగిల్ స్ట్రోక్లో చదువుకుంటే, Prime Minister Narendra Modi inaugurated Pamban railway bridge on Sunday which connects Rameswaram island of Tamil Nadu coast and Ramanathapuram on main land. Next sentence చూడండి. నౌకలు సౌకర్యవంతంగా తిరగడానికి అనుకూలంగా 17 మీటర్ల ఎత్తుకు లేపగలిగే 72 మీటర్ల పొడవైన నిలువుగా పైకెత్తగల వంతెనను 531 కోట్లతో ఆర్వీఎన్ఎల్ నిర్మించింది. ఇందులో ఒక మెయిన్ క్లాస్, ఒక సబార్డినేట్ క్లాస్, ఒక ఫ్రేజ్ ఉంటుంది. With a cost of 531 crores of rupees. ఇది చివరిలో ఉన్నటువంటి ఈ డైలాగ్ ఫస్ట్ మనం రాసి కామా పెట్టేస్తాం. With a cost of 531 crores of rupees, 531 కోట్లతో, అది మెయిన్ క్లాస్ ఇప్పుడు రాసుకుంటాం. RVNL constructed the bridge. ఈ ఆర్వీఎన్ఎల్ అనేది రైల్వే సంస్థ పేరు. ఆర్వీఎన్ఎల్ కన్స్ట్రక్టెడ్ the bridge, కట్టింది, నిర్మించింది. ఏంటి దానికి ఉన్న స్పెషాలిటీస్ అంటే, with 72 meter long a vertical lift, 72 meter పొడవు ఉన్నటువంటి వెర్టికల్ లిఫ్ట్ అంటే స్ట్రైట్గా పైకి ఎత్తగలిగే అనని. ఎంత ఎత్తుతారు? Which can be raised a 17 meter high, 17 మీటర్లు పైకి ఎత్తగలిగే. ఎందుకు అలా పైకి ఎత్తడం అంటే ఆ బ్రిడ్జ్ కింద నుంచి నౌకలు వెళ్ళడానికి సౌకర్యవంతంగా ఉండడం కోసం అనమాట. నౌకలు సౌకర్యవంతంగా తిరగడానికి అంటే అది టు ఇన్ఫినిట్ రాసుకుంటే సరిపోతుంది అక్కడ.
To facilitate smooth movement of the ships under the bridge. మొత్తం సెంటెన్స్ అంతా సింగిల్ స్ట్రోక్లో తీసుకుంటే, with a cost of 531 crores of rupees, RVNL constructed the bridge with 72 meter long, a vertical lift which can be raised a 17 meter high to facilitate smooth movement of the ships under the bridge. Next sentence చూడండి. టెక్నాలజీ మరియు సాంప్రదాయం మేళవింపుతో నిర్మించబడిన ఒక ఇంజనీరింగ్ అద్భుతమని నరేంద్ర మోదీ కొనియాడారు. ఇది ఒక మెయిన్ క్లాజ్, ఒక సబార్డినేట్ క్లాజ్. మెయిన్ క్లాజ్ వచ్చేసి మోడీ డిస్క్రైబ్డ్, మోడీ కొనియాడారు అంటే మోడీ వర్ణించారు, అభివర్ణించారు, ఇట్లా చెప్పుకోవచ్చు. మోడీ డిస్క్రైబ్డ్ ఏమని? That it is an engineering excellence, engineering excellence, engineering అద్భుతమని అన్నారు కదా. It is an engineering excellence with the combination of technology and tradition. Modi described that it is an engineering excellence with the combination of technology and tradition. ఈ సెంటెన్స్ చూడండి. ఈ వంతెన నిర్మాణం పూర్తి కావడంతో చాలా కాలంగా నిలిచిపోయిన ప్రజల కోరిక నెరవేరింది. ఈ నిర్మాణం పూర్తి కావడంతో, with the completion of the bridge ఒక ఫ్రేజ్ ఇది. నిలిచిపోయిన ప్రజల కోరిక నెరవేరింది. A long pending demand of the people. నిలిచిపోయిన, చాలా కాలంగా నిలిచిపోయిన ప్రజల కోరిక అంటే a long pending demand of the people had been fulfilled. Sentence మొత్తం చూస్తే, with the completion of the bridge, a long pending demand of the people had been fulfilled. ఈ పంబన్ వంతెన సరళ వ్యాపారమునకు, సరళ ప్రయాణానికి సహాయపడుతుంది. The Pamban rail bridge will support, రెండింటికి, సరళ ప్రయాణం, సరళ వ్యాపారం, both ease of business and ease of travel. ఇది లక్షలాది మంది ప్రజల మీద సానుకూల ప్రభావం చూపుతుంది అని మోదీ అన్నారు. It will have positive influence on the lives of lakhs of people, Modi అన్నారు. మోదీ సెడ్ లేదా the prime minister said.